విద్యార్థి దశ నుండి విద్యార్థులలో సృజనాత్మకతను గుర్తించి వెలుగులోకి తీసుకురావాలని జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ అశోక్ అన్నారు. గురువారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బాలల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చురుకైన విద్యార్థులు చాలా మంది ఉన్నారని, వారిలో ఉన్న నేర్పరితనాన్ని గుర్తించి వెలుగులోకి తీసుకురావాలన్నారు. నేటి బాలలే రేపటి పౌరులు అన్న నానుడిని నిజం చేస్తూ ఉపాధ్యాయులు వారి అభ్యున్నతికి కృషి చేయాలి అన్నారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన వివిధ స్టాళ్లను డీఈఓ పరిశీలించి ఆనందం వ్యక్తం చేశారు. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన కిచెన్ గార్డెన్ ను పరిశీలించారు. కిచెన్ గార్డెన్ ఏర్పాటుపై ప్రధానోపాధ్యాయులతో పాటు ఉపాధ్యాయులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంఈఓ సాయిలు, ప్రధానోపాధ్యాయుడు జోన్స్, ఉపాధ్యాయులు Arunasri, Srikanth, Sadiq, Sirisha, Bhavani, Srinivas, Jayaprada, Arunarani, market committee director Chepuri Kishore, Congress party గ్రామ మైనారిటీ శాఖ అధ్యక్షుడు తాహెర్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకే సార్, ఎట్లా పెట్టాలి? Okay, claps. Thank you sir. ఇది ఒక
నమస్తే చెప్పండి. ఏమంటారు వీటిని? కొంచెం చిన్న చిన్న తీసి ఇది తినండి సార్. ఒకటి పెట్టి అమ్మ. స్పూన్ ఉందా? స్పూన్ అయి
అలాగే తీసుకో, తీసుకో ఒకటి. సార్కి అది పెట్టి పెట్టి రెండు పెట్టి చిన్నది తీసుకో.
మేడం, సార్కి ఈ పాలకూర తెంపియండి. ఒక్క ఒక కట్ట తెస్తుంది బయటకు. మన స్కూల్ సుక్కకూరను పాలకూర అది ఒక కట్ట ఇది.
మీకు మీకు చెప్తే తెలుసు సార్ అది. లేదంటే సార్ ఇప్పుడు వన్ రూపీ అది టూ రూపీస్ ఇచ్చేయండి. మీరు మీరు విన్ అయ్యారు సార్.
విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు గ్రామస్తులను ఉద్దేశించి మన DO గారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
విద్యార్థి దశ ఇరవై సంవత్సరాలు అయిపోయింది సార్, కానీ ఇప్పటివరకు ఇట్లాంటి చూడలేదు సార్.
వ్యక్తిత్వాన్ని నెలకొల్పడానికి జిల్లాలోని పాఠశాలలన్నీ కూడా మీ సారథ్యంలో అకుంఠిత దీక్షతోటి, కర్తవ్య నిష్ఠతోటి ముందడుగు వేస్తూ ప్రతి విద్యార్థికి కూడా భవిష్యత్తుని భరోసాగా ఇచ్చేటట్లు ప్రయత్నం చేస్తామని, ప్రతి వ్యవస్థలో కూడా బాల్యము, విద్యార్థి అనేవి భావితరాలకు ఆయువు పట్టుగా ఉంటాయి. ఈ యొక్క గురుతరమైన బాధ్యతలను మా పాఠశాలలోని ఉపాధ్యాయులందరూ కూడా కర్తవ్య నిష్ఠగా నిర్వహిస్తూ ఈ విద్యార్థులకి బంగారు భవిష్యత్తు నిర్మిస్తున్నారన్న దానిలో ఎలాంటి సందేహం లేదు సార్. రాబోయే రోజుల్లో కూడా ముఖ్యంగా పదవ తరగతి పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి. మంచి రిజల్ట్స్ తోటి జిల్లాలోనే ఉన్నత స్థానంలో ఉంచడానికి మా వంతు కృషి చేస్తాం. అదేవిధంగా ప్రతి కుటుంబంలో, ప్రతి పాఠశాలలో తల్లిదండ్రుల యొక్క బాధ్యత, ఉపాధ్యాయుల యొక్క బాధ్యత వ్యక్తి నిర్మాణము, బంగారు భవిష్యత్తుని అందించడము, తల్లిదండ్రుల కలల పంటని సాకారం చేయడము మన యొక్క విద్యుక్త ధర్మం. కాబట్టి మన పాఠశాలలో అకాడమిక్ సంబంధించిన యాక్టివిటీసు, కో కరిక్యులర్కి సంబంధించిన యాక్టివిటీస్ కూడా ప్రణాళికాబద్ధంగా చాలా చక్కగా నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగానే ఉపాధ్యాయ దినోత్సవం రోజు మనమంతా కూడా సంతోషంగా ఉండడానికి పాఠశాలలో విద్యార్థులతోటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు బాలల దినోత్సవం రోజు బాలలందరినీ కూడా సంతోషంగా ఉంచడానికి మా ఉపాధ్యాయులందరం కూడా ఒక పథకాన్ని రచించి ప్రణాళికాబద్ధంగా ఈరోజు ఆటపాటలతోటి ఆహ్లాదమైన వాతావరణంలో వాళ్ళకి ఫుడ్ కోర్ట్స్ కానీ, స్నాక్స్ కానీ, తర్వాత ముఖ్యంగా లైఫ్ స్కిల్స్ డెవలప్ చేయడానికి పదవ తరగతి విద్యార్థులు అన్నీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయులందరూ కూడా సంవత్సరం కాలం పాటు వాళ్ళు ఉపాధ్యాయ ఉపాధ్యాయులుగా ఉంటూ కర్తవ్య నిష్టలో వాళ్ళని క్రమశిక్షణ తీర్చిదిద్దడంలో ఒక మంచి మార్గదర్శిగా ఉంటూ అనేక సూచనలు చేస్తూ అభివృద్ధి వైపు నడిపిస్తూ ఉంటారు. కానీ ఈరోజు ఉపాధ్యాయులే పిల్లలుగా మారి వాళ్ళని వాళ్ళని సంతోష పెట్టడానికి వివిధ రకమైన ఆటలని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది సార్. ఈ ఆటలన్నీ కూడా మీ యొక్క అమృత హస్తాలతోటి ప్రారంభించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ఈరోజు చిల్డ్రన్స్ డేని జరుపుకుంటున్నారు. చాలా చక్కగా నిర్వహిస్తున్నందుకు మొదటగా హెడ్ మాస్టర్ గారిని మరియు ఉపాధ్యాయ బృందాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
ఇటు సైడ్ రా అన్న, ఇటు సైడ్ రా. ఇంకా కొంచెం ఇంకా ఇంకా కొంచెం మస్తు పెరుగుతుంది అన్న, కొంచెం కొంచెం.
పాఠశాల
రైట్.
అభివృద్ధి కొరకు హెడ్ మాస్టర్ మరియు ఉపాధ్యాయ బృందము మరియు విలేజ్ కమిటీ సభ్యులు వాళ్ళందరి యొక్క ఇతోధిక సహకారము మరియు వారి యొక్క కోఆర్డినేషన్ వలన పాఠశాల లోపల చక్కటి కార్యక్రమాలను అమలు చేస్తున్నారు. అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడుతున్నారు. పాఠశాలను ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నందుకు మరొకసారి అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఖచ్చితంగా వీళ్ళందరి యొక్క కాన్ఫిడెన్స్ ఏంటంటే రానున్న సంవత్సరాల లోపల ఈ పాఠశాలలో పాఠశాల యొక్క స్ట్రెంత్ను డబుల్ చేస్తామనేటటువంటి ఒక హామీని ఇవ్వడం అనేటటువంటిది జరిగింది.
ఇంకా పెంచండి, ఇంకా పెంచు, ఇంకా పెంచు. సరిపోతుంది.
ఖచ్చితంగా అది నెరవేర్చబడుతుందని ఆశిస్తున్నాను. చాలా మంచి డైనమిక్ ఉపాధ్యాయులు ఉన్నారు, చక్కటి నైపుణ్యం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. పిల్లలందరికీ క్వాలిటీతో కూడినటువంటి విద్యను అందించడానికి కోసము ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు బాలల దినోత్సవానికి సందర్భంగా చాలా ఎన్ నంబర్ ఆఫ్ యాక్టివిటీస్ను డిజైన్ చేయడం అనేటటువంటి జరిగింది. యాజ్ ఏ డిఓగా నేను పార్టిసిపేట్ నేను కూడా పార్టిసిపేట్ చేయాలి, నేను కూడా గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలని నాకే నాకే అంత ఉత్సుకత ఉంటే మీరైతే ఇంకా ఎంత ఎంజాయ్ చేస్తారో నేను చెప్పలేను. చాలా చక్కటి కార్యక్రమాలను రూపొ రూపొందించడం అనేటటువంటిది జరిగింది. సంవత్సర కాలం పాటు మీరు డిఫరెంట్ యాక్టివిటీస్ లోపల బిజీ ఉన్నా కానీ ఈ ఒక్కరోజు ఈ యాక్టివిటీ ఈ డిఫరెంట్ యాక్టివిటీస్ లోపల పాల్గొనడం వలన మీరందరూ కూడా చాలా ఉత్సాహవంతులై ఇంకా చక్కగా మీ యొక్క నైపుణ్యాలను మెరుగుదిద్దుకోవడానికి అవకాశం అనేటటువంటిది ఉంది.
సమాజంలో ఉన్నటువంటి అన్ని రుగ్మతలకు కూడా కారణము విద్య. విద్య లేకపోవడం వల్లనే వెనుకబాటుతనం అనేటటువంటిది ఉంది. ప్రతి పిల్లల వాళ్ళకి కూడా, ప్రతి చైల్డ్ కూడా క్వాలిటీతో కూడినటువంటి విద్యను అందించడం అనేటటువంటిది వాళ్ళ యొక్క హక్కు. కాబట్టి రైట్ టు ఎడ్యుకేషన్, ప్రతి ఒక్కరు విద్యార్థికి కూడా చక్కటి నాణ్యమైన చదువు రావడం అనేటటువంటిది మీ యొక్క బాలల యొక్క హక్కు. కాబట్టి ఆ దిశగా కృషి అనేటటువంటి జరుగుతూ ఉంది, చక్కటి కృషి జరుగుతూ ఉంది. పాఠశాల లోపల అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ద్వారా మన పాఠశాల లోపల ఉన్నటువంటి వసతులు ఏమన్నట్లయితే వసతులన్నింటినీ సమకూర్చుకుంటూ ఉన్నాము. మ్యాక్సిమం అన్ని పాఠశాలలలో కూడా ఉపాధ్యాయులను నియమించడం అనేటటువంటి జరిగింది. ఎక్కడ కూడా ఉపాధ్యాయుల కొరత అనేటటువంటిది లేకుండా మ్యాక్సిమం అన్ని పాఠశాలలో కూడా ఉపాధ్యాయుల కొరత లేకుండా చూసుకుంటూ ఉన్నాము. అందరు ఉపాధ్యాయులు ఉన్నారు, మౌలిక సదుపాయాలు ఉన్నాయి. ప్రతి హై స్కూల్లో కూడా ఐఎఫ్పిస్ ఉన్నాయి, నాణ్యమైనటువంటి డిజిటల్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.